నమస్కారం మిత్రులారా. మన పిల్లలకి ఒక మంచి భవిష్యత్తివ్వాలని మనందరికీ ఉంటుంది కదా. కానీ ఆ భవిష్యత్తుకి పునాది మనమిచ్చే డబ్బులో కాదు, మనం నేర్పే విలువల్లో ఉంటుంది. ఈరోజు మన పిల్లలకి డబ్బు విలువ ఎలా నేర్పించాలో సరదాగా కొన్ని కథలతో తెలుసుకుందాం. సరే, మరి మొదలు పెడదామా? ఒక్కసారి ఆలోచించండి. అసలు మన పిల్లలు డబ్బు గురించి ఎక్కడ నేర్చుకుంటారు? స్కూల్లో చెప్పే పాఠాల నుంచా, లేక ఇంట్లో మనల్ని చూసా? ఈ ప్రశ్నకు సమాధానం మనందరికీ తెలుసు, కాని ఒక్కోసారి మనం దాన్ని గమనించం. ఈ స్లైడ్లో ఉన్న వాక్యం చూడండి. పిల్లలు సలహాలను కాదు, అలవాట్లను కాపీ చేస్తారు. ఎంత నిజం కదా! అంటే మనం ఇలా చెయ్యి, అలా చెయ్యని ఎన్ని చెప్పినా వాళ్ళు చూసేది మనమేం చేస్తున్నామనేదే. మన డబ్బు అలవాట్లే వాళ్లకి మొదటి పాఠాలనమాట. ఇప్పుడు మనం మొదటి టాపిక్లోకి వెళ్దాం. అదే కనిపించని గురువు. మనకు తెలియకుండానే మనం మన పిల్లలకి ఎలా టీచర్స్గా మారుతున్నామో చూద్దాం. ఆలోచించండి, ఒక చిన్న పిల్లాడు అమ్మ, నాన్న అనే పుస్తకంలో చదివి నేర్చుకోడు కదా. మనల్ని చూసి, మనం మాట్లాడేది విని అలా నేర్చుకుంటాడు. డబ్బు విషయం కూడా అచ్చమిలాంటిదే. మనమే వాళ్లకి మొదటి, ఇంకా చాలా ముఖ్యమైన గురువులం. ఇప్పుడు మనం ప్రేమతో చేసే ఒక చిన్న పొరపాటు గురించి మాట్లాడుకుందాం. అదే ఎక్కువగా ఇచ్చేయడం అనే వల. మనలో చాలామంది ఇది చేస్తూ ఉంటాం. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మన పాత ఆలోచనా విధానం ఎలా ఉంటుందంటే, పిల్లలు ఏదడిగితే అది ఇచ్చెయ్యాలి, అయ్యో నేను పడ్డ కష్టం నా పిల్లలు పడకూడదు అని ప్రేమతో అనుకుంటాం. కాని ఈ ప్రేమ తెలియకుండానే వాళ్ళని బలహీనులుగా మార్చే ప్రమాదం ఉందన్నమాట. మరి దీనికి పరిష్కారం లేదా? ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు మనం పిల్లల్ని మానసికంగా బలంగా తయారుచేసే ఒక మంచి దారి గురించి తెలుసుకుందాం. ఈ స్లైడ్లో ఉన్న తేడా చూడండి. పాత పద్ధతిలో డబ్బుని ఫ్రీగా ఇచ్చేస్తాం, కాని కొత్త పద్ధతిలో ఆ డబ్బు విలువేంటో నేర్పిస్తాం. కష్టపడి సంపాదించుకున్న దాని విలువే వేరు కదా. సరే, ఇప్పుడు ఈ రెండు దారులు మన పిల్లల భవిష్యత్తును ఎలా మారుస్తాయో కొన్ని చిన్న కథల ద్వారా తెలుసుకుందాం. కథలంటే ఇష్టమే కదా? ఇక్కడ రాహుల్, ఆశ అని ఇద్దరున్నారు. రాహుల్కి వాళ్ల పేరెంట్స్ కొన్ని రూల్స్తో పాకెట్ మనీ ఇస్తారు. ఆశకి మాత్రం అడిగినప్పుడల్లా ఇచ్చేస్తారు. కొన్నాళ్లకేమైందంటే రాహుల్ సంతోషంగా డబ్బుని దాచుకోవడం నేర్చుకున్నాడు. కాని ఆశకి ఎన్ని బొమ్మలున్నా ఇంకా ఏదో కావాలనే అసంతృప్తి. చూసారా, ఒక చిన్న అలవాటు ఎంత పెద్ద తేడా తెస్తుందో?
ఇప్పుడు పెద్దవాళ్ల కథ చూద్దాం. అరవింద్, మనోజ్. అరవింద్ చిన్నప్పట్నుంచి వాళ్ల ఇంట్లో డబ్బుని పొదుపుగా వాడటం చూశాడు. అందుకే ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాడు. మనోజ్కి మాత్రం డబ్బు చాలా సులభంగా దొరికేది. దాని ఫలితంగా ఇప్పుడు అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నాడు. చిన్ననాటి పాఠాలే మన జీవితాన్ని నడిపిస్తాయి. ఇప్పుడు రమేష్, సురేష్ కథ. రమేష్ తన పిల్లలకి కష్టపడి సంపాదించడం నేర్పించాడు. సురేష్ మాత్రం అన్నీ రెడీమేడ్గా ఇచ్చేశాడు. ఫలితం? రమేష్ పిల్లలు బాధ్యతగా పెరిగితే, సురేషేమో తన పిల్లల భవిష్యత్తు గురించి టెన్షన్ పడుతున్నాడు. మనమిచ్చే ఆస్తికన్నా మనం నేర్పే విలువలే గొప్పవి. డబ్బుకన్నా విలువలే నిజమైన ఆస్తి. ఈ చిన్న సూత్రం ఎంత పెద్ద విజయాలకి దారితీస్తుందో కొన్ని ఉదాహరణలతో ఇప్పుడు చూద్దాం. ఈ తోటమాలిని చూడండి. ఒక మొక్క బలంగా పెరగాలంటే నీళ్లు పోయడంతో పాటు చుట్టూ ఉన్న కలుపు మొక్కల్ని కూడా తీసేయాలి. అలాగే మనం పిల్లలకి సౌకర్యాలు ఇవ్వడంతో పాటు క్రమశిక్షణ కూడా నేర్పించాలి. అప్పుడే వాళ్ళు బలంగా ఎదుగుతారు. రతన్ టాటాగార్ని చూడండి. ఆయన సాధారణ పెంపకంలో పెరిగినా బలమైన విలువలు నేర్చుకున్నారు. అందుకే ఆయన డబ్బుని కాదు, విలువల్ని ప్రేమించారు. అవే ఆయన్ని అంత గొప్ప నాయకుడిని చేశాయి. ఇన్ఫోసిస్ వ్యవస్థాపకుల్ని చూడండి. వాళ్ళు డబ్బుతో పాటు నమ్మకం, క్రమశిక్షణ అనే బలమైన పునాదిని నిర్మించారు. అందుకే వాళ్ల విజయం ఇప్పటికీ నిలిచి ఉంది. విలువలు డబ్బు కన్నా శక్తివంతమైనవి. సరే, ఇదంతా వినడానికి బాగుంది. కానీ మనమేం చేయాలి? కంగారు పడకండి. మన మొదటి అడుగు ఈరోజే వేద్దాం. అది చాలా సింపుల్గా. ఒక్క క్షణం ప్రశాంతంగా ఆలోచించండి. మన ఇంట్లో పిల్లలు మన దగ్గర్నుండి డబ్బు గురించి రోజూ ఏం నేర్చుకుంటున్నారు? ఇది మనల్ని మనం సరిదిద్దుకోవడానికి మాత్రమే. ఏ విషయంలో మనవాళ్లకి పాఠం నేర్పకుండా అన్నీ ఇచ్చేస్తున్నాం? కొత్త గ్యాడ్జెట్లా, బట్టలా, లేక పాకెట్ మనీనా? ఒక్క చిన్న విషయాన్ని గమనించండి చాలు. ఈ వారానికి ఒక చిన్న ఛాలెంజ్ తీసుకుందామా? డబ్బుకి సంబంధించి ఒకే ఒక్క విలువని మన పిల్లలకి నేర్పిద్దాం. అది ఓర్పు కావచ్చు, బాధ్యత కావచ్చు, ఏదైనా సరే. ఈ వారానికి ఒక ఫన్ యాక్టివిటీ. మీ పిల్లలతో కలిసి కూర్చొని డబ్బు ఎక్కడ్నుంచి వస్తుందో, మనం దాన్ని ఎలా ఖర్చు పెడతామో సరదాగా మాట్లాడండి. ఒక చిన్న మాట పెద్ద మార్పుకి నాంది కావచ్చు. చివరగా ఈ మాటని గుర్తుంచుకుందాం. ధనవంతులైన పిల్లలను కాదు, తెలివైన పిల్లలను పెంచండి. మళ్ళీ చెప్తున్నాను, ధనవంతులైన పిల్లలను కాదు, తెలివైన పిల్లలను పెంచండి. గుర్తుంచుకోండి మిత్రులారా, రోజూ మనం నేర్చుకునే చిన్న విషయాలే ఏదో ఒక రోజు మనల్ని పెద్ద విజయం వైపు నడిపిస్తాయి. మీ అందరికీ నా ధన్యవాదాలు.